గూడూరు పట్టణంలోని రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. సిబ్బందికి స్వీట్లు అందించారు. అలాగే రైల్వే స్టేషన్ వద్ద స్టేషన్ సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. సిబ్బందికి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారందరూ మహనీయుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు.
బాగుట్టు పైన
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब।
గూడూరు రైల్వే స్టేషన్లో మనం ఈరోజు ఈ యొక్క జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఇక్కడికి వచ్చేసినటువంటి రైల్వే కార్మికులందరికీ మీకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి ఈరోజు మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, మతాలు అందరూ ఒకటిగా ఈ దేశాన్ని పరిపాలించుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.